Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం madurvada చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు మైదా, ఒక సగం కప్పు శనగపిండిని కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్స్, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. అలాగే కొంచెం కారంని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర, కొంచెం వామును కూడా యాడ్ చేసుకుందాం. వాము వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే కొంచెం వేడి వేడి కాలుతున్నటువంటి ఆయిల్ని కూడా వేసుకుందాం. వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి, తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని ఆయిల్ ఆయిల్ పూసి పూరి కంటే కొంచెం అంత పలుచగా కాకుండా అంత మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇప్పుడు వేడి వేడి ఉన్నటువంటి ఆయిల్లోకి వేసుకుందాం. అప్పుడప్పుడు అలా తిప్పుతూ ఉండాలి, అంతే. ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక టెన్ డేస్ దాకా స్టోర్ చేసుకోవచ్చు మనం. అంతే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, మన madurvada అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా.